రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ రామ్కు టీడీపీ, జనసేన, బీజేపీ మహిళా నాయకురాలు చురకలంటించారు. ప్రతి పనికి 25% కమిషన్ తీసుకునే భరత్ రామ్ ఎన్నికల కోడ్ వచ్చే ముందు హడావిడిగా శంకుస్థాపనలు చేశారని మండిపడ్డారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాజమండ్రి పార్లమెంట్ telugu మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ మద్యపాన నిషేధం చేశామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ దానిపై వచ్చే ఆదాయంతోనే పాలన సాగించారని ధ్వజమెత్తారు. మహిళల పుస్తెలు తెంపిన ఘనత జగన్ది అని అన్నారు. అన్ని రకాల ఆర్థిక వనరులతో చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే జగన్ సర్వనాశనం చేశాడని విమర్శించారు. ఇక రాజమండ్రి విషయానికి గాలివాటంలో ఎంపీ అయిన రీల్ స్టార్ మార్గాని భరత్రామ్ కమిషన్ లేనిదే ఏ పని చేయడం లేదని ఆరోపించారు. అందుకే ఆయనకు రీల్ స్టార్ పేరు పోయి 25% స్టార్ అనే బిరుదును నగర ప్రజలు ఇచ్చారన్నారు. ఒక్కో చీర 150 రూపాయలు విలువ చేసే 1,00,000 చీరలు నగరంలోని మహిళలకు పంచారని, కేవలం ఓట్ల కోసమేనని ఆరోపించారు. ఈ 5 ఏళ్లలో లేని ప్రేమ ఇప్పుడే ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. కోవిడ్ సమయంలో చేసిన పనులని కేంద్రం నిధులతోనే అని వివరించారు. ప్రజావేదిక కూల్చివేతతో రాష్ట్రంలో విధ్వంస పాలన ప్రారంభమైందన్నారు. మీడియా సమావేశంలో రాజమండ్రి telugu మహిళా కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి మీసాల నాగమణి, నాయకురాలు పాడి లలిత, జనసేన పార్టీ నాయకురాలు ఏ గౌతమి, వి నాగలక్ష్మి, బీజేపీ నాయకురాలు అధికారి లక్ష్మి పాల్గొన్నారు.